ఈ శుక్రవార ఉపవాస ప్రార్థనకు ప్రాముఖ్యంగా ప్రార్థన చేయడానికి మనం వచ్చాం కదండి. ప్రతి శుక్రవారము ప్రార్థన అవసరతలతో మనం దేవుని సన్నిధికి వస్తున్నాము, కొన్ని మనవులతో దేవుని సన్నిధికి వస్తున్నాం. అయితే ప్రార్థన ఎలా చేయాలి, ఎలాంటి ప్రార్థన దేవుడు వింటాడు? సరైన పని చేసినా సరైన విధానంలో చేయకపోతే పని జరగదు. చూడండి, మన ఇంటికి ఏదైనా ఒక మంచి మెషిన్ మనం తెచ్చుకున్నాం, చాలా ఖరీదు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఇంటికి దానికి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయండి. ఈ మెషిన్ని ఇలా ఇన్స్టాల్ చేయాలి, ఈ స్విచ్ ఇలా వెయ్యాలి, తర్వాత ఈ ఆప్షన్ ఇలా నొక్కాలని కొన్ని చెప్తారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వకపోతే ఎంత ఖరీదు పెట్టి మెషిన్ కొనుక్కొచ్చినా దాన్ని సరిగ్గా మనం వాడుకోలేము, దాని యొక్క వినియోగాన్ని మనం మరి సరిగ్గా దాని యొక్క ఫలితాన్ని పొందుకోలేము. ప్రార్థన చాలా శక్తివంతమైనది. కానీ ఈ ప్రార్థన ఎలా చేయాలో తెలియకపోతే, ప్రార్థన సరైన విధానంలో దేవుని సన్నిధిలో మనం చేయకపోతే మన ప్రార్థనకు జవాబు రాదు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన ప్రార్థనకు చాలా ప్రాముఖ్యతనిచ్చారు. ఆయన ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేశాడు. చాలా మంది ప్రజలు ఆయన చుట్టూ ఉన్నా he did not take that as an excuse to not pray. చాలాసార్లు మనం ఎందుకంటే సరిగ్గా ప్రార్థన చేయట్లేదు, ఎందుకంటే ప్రార్థనకు రావట్లేదంటే, అబ్బో ఇంట్లో ఎప్పుడు బంధువులు ఉంటారండి, ఇంట్లో ఎప్పుడు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఉంటారండి, ఇంట్లో భర్తతో పిల్లలతో చాలా బిజీ ఉన్నానండి, లేకపోతే చాలా పనులు ఉన్నాయండి, అందుకని ప్రార్థన చేయలేకపోతున్నానని కొన్నిసార్లు మనం సాకులు చెప్తూ ఉంటాం, ఎక్స్క్యూజ్. ప్రార్థన చేయకుండా ఉండడానికి మనం సాకులు వెతుక్కోవాల్సిన అవసరం లేదు, సాకులు వెతకూడదు కూడా. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన పరిచర్య చేయడంలో చాలా బిజీ ఉండేవారు. యేసు ప్రభు వచ్చారు అని తెలియగానే తండోపతండాలుగా ఊర్లు ఊర్లు ప్రజలు చాలా మంది గుంపులు గుంపులుగా వచ్చినా వారికి చెప్పవలసిన మాటలు చెప్పి స్వస్థపరచవలసిన ఆ కార్యాలన్నీ చేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఒంటరిగా ప్రార్థన చేయడానికి ఆయన సమయం తీసుకొని ప్రజలందరిని తప్పించుకొని ఆయన వెళ్ళిపోయేవాడంటే, ఎందుకంటే ప్రార్థన చేయడానికి. యేసు ప్రభువే ప్రార్థన చేశారంటే ఈ లోకంలో జీవించినప్పుడు నీవు నేను ఇంకెంత ఎక్కువ ప్రార్థన చేయాలో. సో ప్రార్థన గూర్చి ఎలా ప్రార్థన చేయాలో యేసుక్రీస్తు ప్రభువే ఆయన కొండ మీద చేసిన ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ అధ్యాయంలో కొన్ని మాటలు చెప్పారు. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన ఎవరి కొరకు చేయాలో ఒక 3 అంశాలు నేను జ్ఞాపకం చేసి నా సందేశాన్ని ముగించాలని ఆశిస్తున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం అందరం కలిసి చదువుకుందాం. 5, 6 వచనాలు ఉన్నాయి, అన్నీ కలిసి చదువుకుందాం. 2 వచనాలు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5, 6 వచనాలు. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోను వీధుల మూలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. హల్లెలూయా. ప్రార్థన చేయనప్పుడు ఒక రకంగా ఉండొద్దు అని దేవుడు చెప్పారు. ఎందుకంటే కొంతమంది అలా ఉంటారు కాబట్టి. బైబిల్ గ్రంథంలో పలానా అలా చెయ్యొద్దు, అలా ఉండొద్దు అంటే అలా చాలా మంది ఉంటారనమాట. ఒక్కొక్కసారి మనం కూడా ఆ వ్యక్తులలాగా ఆ పరిస్థితుల్లో ఉండే ప్రమాదం కూడా ఉందన్నమాట. అందుకే దేవుడు అన్నాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు. వేషధారణ అంటే ఏంటండి మనకు తెలుసు కదా, పైకి ఒకలాగా లోపలికి ఒకలా. కొంతమంది ప్రార్థన చేస్తారంట. ప్రార్థనలో వేషధారణ కలిగి ఉండడం అంటే ఏంటి? ప్రార్థనలో వేషధారణ అంటే ఏంటో చెప్పమంటారా? చిన్న ఎగ్జాంపుల్. మన శత్రువుని మన పక్కనే ఉన్నారనుకోండి, వాళ్ళని దీవించు అని బయటకు ప్రార్థన చేస్తారు. కానీ మనసులో మాత్రం అబ్బో వాళ్ళకి వద్దు ప్రభా, ఆశీర్వాదాలు వద్దు, దీవెనలు వద్దు, వాళ్ళు నన్ను అంత బాధ పెట్టారు, ఇంత బాధ పెట్టారు, వాళ్ళు క్షీణించిపోవాలి కానీ వారు మాత్రం వర్ధిల్లకూడదు. కానీ పక్కన ఉన్నారు కాబట్టి, సే ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ కోడళ్ళు కొంతమంది ఉంటే అత్తగారు పెట్టిన పోరుకి, అత్త పెట్టిన బాధలకి ఆ ముందేమో అత్త నువ్వు చాలా బాగుండాలంటారు, కానీ మనసులో ఏమో వేరేలా కోరుకుంటా ఉంటారు. ప్రార్థనలో వేషధారుల వలె ఉండొద్దు అంటే ప్రార్థనలో పైకి చేసే మాటలు ఒకటి, బట్ అంతరంగం కోరుకునేది ఒకటి. అది ఒక అంశం అయితే, మరొక అంశం ఏంటంటే ప్రార్థన దేవునికి చేస్తున్నా ప్రార్థన చుట్టుపక్కల ఉన్నవారు చూడాలి అన్నట్లు చేస్తారనమాట. ఇప్పుడు చుట్టుప్రక్కల ఉన్నవారు మనం ప్రార్థన చేస్తుంటే చూస్తే మనకు వచ్చే ఉపయోగం ఏంటి చెప్పండి? What will happen if people observe us when we pray? కొంతమంది తాము ప్రార్థన చేస్తున్నామని ఇతరులు చూడాలి అనుకుంటారు. ఎందుకంటే నేను చాలా ప్రార్థనా పరుణ్ణి అని అందరికీ తెలియాలని. ప్రార్థన చేయడం తప్పు కాదు, ప్రార్థన చేయాలి. బహుగా ప్రార్థన చేయమనుంది బైబిల్లో, విసుగక ప్రార్థన చేయమనుంది, పట్టుదలతో ప్రార్థన చేయమనుంది. సమయమనక అసమయమనక, పగలు రాత్రి ఎప్పుడైనా సరే ప్రార్థన చేయొచ్చు, దేవునికి మొరపెట్టుకోవాలి అని ఉంది. కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేయమనుంది. కానీ ఈ ప్రార్థన అంట మనం ఏదో ప్రార్థనా పరులం అని ప్రజలకు చూపించుకోవాలని చేయకూడదు. నాకు తెలుసు, ఒక ఇంట్లో ఒక అత్తగారు, ఆమెకు ఒక టైటిల్ అండి. ఆమె యొక్క బంధువుల్లో ఇరుగు పొరుగు వారి మధ్యలో ఒక టైటిల్ ఏమనంటే, ఈమె చాలా ప్రార్థన చేస్తుందని. ఏంటండి? చాలా ప్రార్థన చేస్తుందని. ఒక మాట చెప్పనివ్వండి, ప్రార్థనా పరురాలైన ఇల్లాలు ఒక ఇంట్లో ఉంటే ఆ ఇంటికి ఆమె గొప్ప దీవెన. హల్లెలూయా. ప్రార్థనా పరురాలైన తల్లి ఆ ఇంట్లో ఉంటే ఆ ఇంటికి తల్లి ప్రార్థన దీవెన. ప్రార్థనా పరురాలైన ఒక్క చెల్లెమ్మ, ఒక్క యవ్వన బిడ్డ, ఒక్క కుమార్తె నీ ఇంట్లో ఉంటే నీ ఇంటికి ఆ బిడ్డ చాలా గొప్ప దీవెన. హల్లెలూయా. అయితే ఈ తల్లిగారి యొక్క స్పెషాలిటీ ఏంటంటే రోజంతా రూమ్లోనే ఉంటారు ప్రార్థనలో. మంచిదే, ప్రార్థన చేయడం పొరపాటు కాదు. ఆమెకి దేవుడు ప్రేమించి ఒక కోడల్ని ఇచ్చారు. అయితే కోడల్ని ఇస్తే కోడలు వచ్చింది ఇంటికి. వచ్చిన తర్వాత ఆఫ్ కోర్స్ ఇంట్లో పనులన్నీ కోడలే చూసుకుంటా ఉంది. ఈ అత్తగారు ప్రార్థన బాగా చేసి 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 మధ్యలో బ్రేక్ కోసం బయటకు వస్తారు. అంతే కదా, ప్రార్థన అయిన తర్వాత మధ్యలో మనం బయటకు వస్తాం. బయటకు వచ్చినప్పుడు ఆ కోడల మీద 4 తిట్లు తిట్టేసి మళ్ళీ వెళ్ళిపోతారు ప్రార్థన రూమ్లోకి. అర్థమవుతుందండి?
రూమ్లో ఏమో సహవాసము దేవునితో, దేవునితో మాట్లాడుతున్నారు, దేవుని సన్నిధిలో మనవులన్నీ చెప్పుకుంటున్నారు. కానీ బయటకు వచ్చాక కోడల్ని ఏం చేస్తుందంటే ఆవిడ దుర్భాషలాడుతుంది. ఆ కోడలు చాలా బాధపడుతూ ఉండేది. ఏమనంటే, మా అత్తగారు చాలా ప్రార్థనా పర్రాలండి, కానీ ప్రార్థన నుండి బయటకు రావడం ఆలస్యం, ఒక సింహంలా బయటకు వస్తుంది, ఒక కోపంతో వస్తుంది, నా మీద వచ్చి కేకలు వేస్తుంది. ఇంట్లో మనశ్శాంతి, ఆమె రూమ్లో ఉంటే మనశ్శాంతిగా ఉంటుంది, కానీ ఆమె బయటకు వస్తే మనశ్శాంతి లేదు. అంటే అర్థం ఏంటంటే ఆమె చేసే ప్రార్థన ఆమెకు కూడా మనశ్శాంతి ఇవ్వట్లేదు. ఎందుకంటే ఆమె మనశ్శాంతిగా ఉండట్లేదు, ఇంట్లో పరిస్థితిని కూడా మనశ్శాంతిగా ఉంచడం లేదు. ప్రియమైన సహోదరి, నీవు నిజంగా ప్రార్థనా పర్రాలివైతే, నీవు నిజంగా ప్రార్థన చేసే వ్యక్తివైతే నువ్వెక్కడుంటే అక్కడ ప్రశాంతత ఉంటుంది. హల్లెలూయా. నువ్వెక్కడుంటే అక్కడ నెమ్మది ఉంటుంది, నువ్వెక్కడుంటే అక్కడ గొడవలు ఉండవు, అరుపులు ఉండవు, కేకలు ఉండవు. ఒకవేళ అలా అరుపులు ఉండి ప్రార్థన కూడా ఉందంటే నువ్వు సరిగ్గా అసలు ప్రార్థన చేస్తున్నావో లేదో. బహుశా వేషధారుల వలె ప్రార్థన చేయొద్దు అని యేసే చెప్పారు కదా, బహుశా అలా ఉన్నావేమో. ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయాలి. అంటే దేవునికి వినబడేటట్టు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవునికి వినబడేటట్టు ప్రార్థన చేయాలి. ఒకసారి అంటే ఒక ఇంట్లో చిన్న బాబు ఉన్నాడంట. ఆ బాబుకి సైకిల్ కావాలంట. చూడండి, పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, సైకిల్ కావాలి. అయితే ఇంట్లో అందరూ ఏ హాల్లో అయితే ఉంటారో ఆ హాల్లో మోకాలేసి గట్టి గట్టిగా, అంటే అందరికీ వినబడేటట్టు హీజ్ మేకింగ్ షూర్, ఏసయ్యా నాకు సైకిల్ కావాలి, సైకిల్ కావాలి, సైకిల్ కావాలని ఇంట్లో మొత్తం మారుమోగిపోయేలా ప్రార్థన చేస్తున్నాడంట. వాళ్ళ అమ్మొచ్చి అడిగిందంట, ఏంటి నాన్న అంత గట్టిగా చేస్తున్నావేంటి ప్రార్థన అంటే, ఏసైకి నువ్వు చిన్నగా ప్రార్థన చేసినా వినబడుతుంది నాన్న, మరి అంత గట్టిగా ఎందుకు చేస్తున్నావంటే, ఏసైకి వినబడుతుంది మమ్మీ నాకు తెలుసు, కానీ నానమ్మకి వినపడాలని గట్టిగా చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ నానమ్మ గారి దగ్గర డబ్బులు ఉంటాయి. ఇప్పుడు ఈ అబ్బాయికి కావాల్సిన సైకిల్ ఎవరు కొనిస్తారు? బర్త్డే వస్తుంది, ఏసై వింటున్నాడు కరెక్టే, కానీ నానమ్మ వింటే ఇంకొంచెం త్వరగా పని అయిపోద్దని తెలివితేటలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చినట్లు నువ్వు ప్రార్థన చేసినప్పుడు వేషధారుల వలె కాకుండా, లేకపోతే ప్రజల మెప్పు కొరకు కాకుండా, నేను ప్రార్థనా పరురాలిని అని ఎవరో అనుకోవడానికి కాకుండా, దేవుని ఎదుట ప్రార్థన చేసినప్పుడు, యథార్థంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. మన సంఘంలో సంఘ పెద్దలు ఎఫతా గారు ఉన్నారు. వారికి ఒకే ఒక్క మనవరాలు దేవుడిచ్చారు. ఓ వెరీ బ్లెస్సెడ్ చైల్డ్. పుట్టక పుట్టక దేవుడు ఒక మనవరాల్ని ఇస్తే చక్కగా ఇంట్లో అందరికీ ఇంకా అమ్మాయి ప్రాణం చెప్పాలంటే ఒకే ఒక మనవరాలు. ఆ బిడ్డకు మరి భయంకరమైన ఫీవర్ వచ్చిందండి. ఫీవర్ వచ్చి హాస్పిటల్లో చాలా సీరియస్ కండిషన్లో ఉంటే అప్పుడు సంఘంగా మనం మందిరంలో ప్రార్థన చేసాం. ఇక్కడ స్టేజ్ మీద నుండి దైవజనులు అందరం కలిసి ఏకీభించి ప్రార్థన చేసాం. విజయవాడకు కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. ఉపవాస ప్రార్థనలో ప్రార్థన చేసాం. వ్యక్తిగతంగా మనలో చాలా మంది ప్రార్థన చేసాం. ఆ సమయంలో అంకుల్ చెప్పిన ఒక సాక్ష్యం ఏంటంటే, అమ్మ హాస్పిటల్లోనే మోకాళ్ళు వేసి చేతులెత్తి దేవుని సన్నిధిలో మొరపెట్టాము, ఎందుకంటే ఈ బిడ్డ ప్రాణం మాత్రం పోవడానికి వీలు లేదు ప్రభువా, నా మనవరాల్ని నువ్వు నిలబెట్టు అని. హల్లెలూయా.
చాలాసార్లు మన డిగ్నిటీ అడ్డం వస్తుందండి కదండి. హాస్పిటల్లో మోకాలు వేసి ప్రార్థన చేయాలంటే సూటు బూటు లేకపోతే టక్కు గిక్కు అన్నీ వేసుకొని ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఇలా మురిగ్గా ఉంది, ఇలా మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడం అవసరమా, ఏదో మామూలుగా చేసేద్దాంలే ప్రార్థన. కానీ యథార్థ హృదయములో నుండి చేసిన ప్రార్థన అత్యంత ప్రాముఖ్యంగా దేవుడు చూడాలి అనే ఉద్దేశంతో చేసిన ప్రార్థన, అది ఏ స్థలము నుండి అయినప్పటికీ ఏ పరిస్థితి నుండి అయినప్పటికీ దేవుడు నిశ్చయంగా ఆలకించేవాడు. హల్లెలూయా. వారి మనవరాల్ని దేవుడు చక్కగా స్వస్థపరిచాడు. ఆ బిడ్డ ఇప్పుడు చక్కగా ఆరోగ్యంగా మళ్ళీ స్కూల్కి వెళ్తూ ఉంది. దేవుడు చాలా అద్భుత కార్యం జరిగించాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రహస్యమందు చూచు మీ తండ్రి మీకు ప్రతిఫలము ఇచ్చును. ప్రార్థన ఎందుకు చేస్తున్నామో ఆలోచించుకోవాలి. ప్రార్థన మనుషుల కొరకు చేస్తున్నామా, లేకపోతే ప్రార్థన దేవుడు చూడాలి అనే హృదయంతో చేస్తున్నామా? మనుషుల ముందు భక్తి పరులు మనం చూపించుకోవడానికి ప్రార్థన చేస్తున్నామా? మనకి ఎంత బాగా ప్రార్థన చేయడం వచ్చని చూపించుకోవడానికి ప్రార్థన చేస్తున్నామా? లేకపోతే నిజంగా భారంతో ప్రార్థన చేస్తున్నామా? చేసే ప్రార్థన నిజంగా మన హృదయంలో కూడా మనం అదే కోరుకుంటున్నామా లేదా కూడా మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇప్పుడు చూడండి, బయట నుంచి ప్రార్థన బాగానే వస్తుంది కానీ హృదయం బాగాలేదు. అప్పుడు ఏం చేయాలా? హృదయం సరి చేసుకోవాలి. హృదయము సరే, అయ్యో ప్రభా బయటకైతే బాగానే ప్రార్థన చేస్తున్నాను కానీ నా ఉద్దేశాలు అయితే హృదయంలో బాగాలేవు. ఇప్పుడు ఆ ఉద్దేశాలు ఎవరు బాగు చేస్తాడండి? దేవుడే బాగు చేస్తాడు. మనిషిని సృజించింది దేవుడే కాబట్టి మన లోపల ఏ లోపాలున్నా ఎవరు బాగా సరి చేయగలరు? దేవుడే. హల్లెలూయా. నీకేమన్నా రిపేర్ కావాలంటే రిపేర్ కోసం ఎక్కడికి పరిగెట్టాలి? దేవుడు చేయగలిగినంత బాగా ఇంకెవరు రిపేర్ చేయలేరు. హల్లెలూయా. చెడిపోయింది హృదయం, హృదయానికి రిపేర్ కావాలి. ఎవరు చేస్తారు రిపేరు? మనసు పాడైపోయింది, రిపేర్ అవసరము. ఎక్కడికి వెళ్దామండి? ఏ మెకానిక్ దగ్గరికి వెళ్దాం? దేవుని దగ్గరికి. హల్లెలూయా. సో ప్రార్థన చేయనప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చినట్లుగా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. రెండవ అంశము, రెండో ప్రాముఖ్యమైన మాట, ప్రార్థన చేసేటప్పుడు ఎలాంటి అనుభవాలతో మనం ఉండాలంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 23వ వచనం నుండి చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 23వ వచనం. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధము ఏమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణం విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తరువాత వచ్చి నీ అర్పణము అర్పించుము. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు విరోధం ఉండకూడదు. ఎవ్వరి మీద కూడా మనకు విరోధం ఉండడానికి వీలు లేదు. వాళ్ళకుందండి నా మీద అంటే అది వాళ్ళు చూసుకుంటారు, మనకు మాత్రం ఎవరి మీద ఉండకూడదు. ఆమేన్. వేరే వాళ్ళకు మన మీద ఉన్న విరోధం అది వాళ్ళు డీల్ చేసుకోవాలండి, దానికి మనం ఏమీ చేయలేం. కానీ మన హృదయంలో ఎదుటి వారి మీద ఉన్న విరోధం మనం తీసేసుకోవచ్చు. మన ఇంట్లో చెత్త మనం ఊడ్చుకోగలం కానీ అన్నిళ్ళల్లో చెత్త మనం ఊడలేం, అంతే కదా. అన్నిళ్ళల్లో చెత్త ఊడవడం మన పని కాదు, మన ఇంట్లో చెత్త ఊడ్చుకోవడం మాత్రం మన పని. నీ హృదయంలో ఉన్న మురికి కడుక్కోవడం నీ పని, ఎదుటి వాళ్ళ హృదయంలో మురికి కడుక్కోవడం వాళ్ళ పని. ఆమేన్.
నీ హృదయంలో నీ సహోదరుని ఎడల విరోధం ఏమైనా ఉన్నదని నీకు జ్ఞాపకం వస్తే, కొంతమందికి చూడండి, కొంతమంది పేరు జ్ఞాపకం రాగానే బీపీ పెరిగిపోద్ది. అంటే పేరే అంతే. Just the memory of a particular person just heats them up, fires them up. ఇంకంతే, ఒక పేరు జ్ఞాపకం రాగానే వాళ్ళ మీద కోపం. అఫ్ కోర్స్ అందరూ మనకి మేలు చేసిన వాళ్ళు ఉండరు. అఫ్ కోర్స్ అందరూ మనతో న్యాయంగా ప్రవర్తించిన వారు ఉండరు. మనకు అన్యాయం చేసిన వారు ఉంటారు, మనల్ని అపార్థం చేసుకున్న వారు ఉంటారు, మన పేరు పాడు చేయాలని చెడ్డ రూమర్స్ ప్రచారం చేసిన వాళ్ళు ఉంటారు, మన గురించి తక్కువగా నీచంగా మాట్లాడిన వాళ్ళు ఉంటారు, మనకు అపకారం చేసిన వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, ఉంటారు కూడా సమాజంలో. కానీ వాళ్ళ మీద విరోధం మాత్రం పెట్టుకోకూడదంట. ఒకవేళ విరోధం ఉంది అనే జ్ఞాపకం వస్తే మందిరానికి వచ్చినప్పుడు బలిపీఠం ఎదుట అర్పణ విడిచిపెట్టి, అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు నాకు ఇచ్చే అర్పణ కంటే నీకు నీ హృదయంలో ఎవరి మీద విరోధం ఉండడం నాకు ఇష్టము లేదు. ఇప్పుడు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి అని బైబిల్లో ఉందండి. మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి. అందరం పిల్లలమే, కానీ అందరం ఇష్టమైన పిల్లలం కాదు. అవునా కాదా? అర్థమవుతుందండి? ఇప్పుడు కొన్ని కుటుంబాల 10 మంది ఉంటారు పిల్లలు. అందరూ ప్రియులైన పిల్లల్లా ఉంటారా? ఉండరు. కొంతమంది ఉంటారు, వాళ్ళలో రెబెల్ క్యాండిడేట్లు ఉంటారు, మాట వినని వాళ్ళు ఉంటారు, ఎదురు తిరిగే వాళ్ళు ఉంటారు. అమ్మకి నాన్నకి అఫ్ కోర్స్ అందరూ పిల్లలే, బయోలాజికల్ చిల్డ్రన్. బహుశా అందరూ తల్లి గర్భంలో నుండి వచ్చి ఉండొచ్చు, కానీ అందరినీ అమ్మ, అందరూ అమ్మ అనే పిలుస్తుండొచ్చు, నాన్న అనే పిలుస్తుండొచ్చు, వాళ్ళందరి పోషణ వాళ్ళ యొక్క బాధ్యత అంతా తీసుకుంటూ ఉండొచ్చు. కానీ కొంతమంది మాత్రం విధేయులుగా, ఇష్టలుగా తల్లిదండ్రులు చెప్పు చేతల్లో ఉంటారు. వారు ప్రియులైన పిల్లలు అవుతారు, మిగతా వాళ్ళందరూ పిల్లలే. ఇప్పుడు మందిరానికి వచ్చి రక్షణ పొందిన వారందరూ పిల్లలే కదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో కడుగబడిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారాన్ని ఇచ్చాడు. అందరం పిల్లలమే కానీ ప్రియులైన పిల్లలు మాత్రం కొందరే. అర్థమవుతుందండి? ఇప్పుడు ప్రియులైన పిల్లలు ఎవరంటే వాక్యానుసారంగా అన్ని విషయాల్లో ఉండేవారు ప్రియులైన పిల్లలు. నేను వాక్యానుసారంగా ఉండనండి, రక్షణ అయితే పొందాను కానీ నా ఇష్టానుసారంగా నేను ఉంటానని కొంతమంది రక్షణ అనుభవం మాత్రం కలిగి ఉంటారు, కానీ వాక్యంలో లోతుగా ఎదగరు, వాక్యానుసారంగా జీవితాన్ని మలుచుకోరు. అలాంటి వారు ప్రియులైన పిల్లలు కాదు, ప్రభువును పోలి నడుచుకునేవారు కూడా కాదు. ఇప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ ఒకవేళ బలిపీఠం వద్ద బలి అర్పించడానికి వచ్చినప్పుడు, నీ అర్పణం అర్పించడానికి వచ్చినప్పుడు నీకు నీ సహోదరుని మీద విరోధము ఉంటే నీవు మొదట వెళ్ళి సహోదరునితో సమాధాన పడుము. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి ముందు సమాధాన పడాలంట. సమాధాన పడ్డం అంటే ఏంటి? అమ్మో సారీ నేను చెప్పాలండి, వాళ్ళు నన్ను బాధ పెట్టారు, ఇప్పుడు నేను వెళ్ళి సమాధాన పడాలా, నేను వెళ్ళి సారీ చెప్పాలంటే, నువ్వు వెళ్ళి సారీ చెప్పక్కర్లేకపోవచ్చు, నువ్వు వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేకపోవచ్చు. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా కొంతమంది తీసుకోరండి. అపార్థం చేసుకునే వాళ్ళకి ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళు అపార్థమే చేసుకుంటారు.
అందుకే పెద్దలు ఏమంటారంటే, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళకి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదంట. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు నువ్వు ఎలా ఎప్పుడు ప్రవర్తించినా నిన్ను మంచిగానే అర్థం చేసుకుంటారు. నిన్ను అపార్థం చేసుకునే వాళ్ళకి నువ్వు ఎంత అర్థం చేయించాలని ప్రయత్నం చేసినా నిన్ను అపార్థమే చేసుకుంటారు. ప్రతి మాటకి ఏదో తప్పు పడతానే ఉంటారు. అలాంటి విషయంలో వారిని దేవునికి అప్పగించి మౌనంగా ఉండడం శ్రేష్టం. అయితే నీ మనసులో మాత్రం నువ్వు విరోధం పెట్టుకోవడానికి వీలు లేదు. విరోధం పెట్టుకోవడానికి వీలు లేదు. అవకాశం ఉంటే వారి మీద నీకు ఏ విరోధం లేదని ఒక చిన్న ఫోన్ చేసి మాట్లాడు. లేకపోతే వారు కనబడితే ఒక చిన్న చిరునవ్వు నవ్వు. లేకపోతే వారికి ఏదో ఒక విధంగా నాకైతే నీ మీద ఏ విరోధం లేదని ఒక సందేశము పంపించు. అప్పుడు నీ హృదయంలో నీవు సమాధానము కలిగి ఉన్నట్లు, నీవు సమాధాన పడినట్లు, నీ ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలంటే నీకు ఎవరి మీద విరోధం ఉండడానికి వీలు లేదు. ఇప్పుడు పేపరు పెన్ను తెచ్చుకున్న వాళ్ళకి చిన్న అసైన్మెంట్ ఇస్తున్నా. అసైన్మెంట్ ఏంటంటే, మీకు ఎవరెవరి మీద విరోధం ఉందో లిస్ట్ రాయండి. రాయాల. మీకు విరోధం అనగానే ఎవరు గుర్తొస్తున్నారు? కొంతమందికి తోడికోడలు గుర్తొస్తారు, కొంతమందికి అత్తగారు గుర్తొస్తారు, కొంతమందికి అన్న గుర్తొస్తాడు, కొంతమంది తమ్ముడు గుర్తొస్తాడు, కొంతమందికి చర్చిలో పక్కన కూర్చునే వాళ్ళు గుర్తొస్తారు, కొంతమందికి చిన్ననాటి స్నేహితుడు ఎప్పుడో ఏదో బాధ పెట్టుంటాడు, అది గుర్తుంటది. విరోధం అనగానే మీకు ఎవరైనా గుర్తొస్తున్నారండి? కొంతమందికి టక్క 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 వచ్చేస్తున్నాయి మైండ్లో ఆల్రెడీ, పలానా వాళ్ళు పలానా వాళ్ళు పలానా వాళ్ళు కదండి. నీకు విరోధం అనగానే ఎవరు గుర్తు రావట్లేదంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు వెతుకుంటున్నావు అనుకో, విరోధమా ఎవరు అసలు ఎవరైనా ఉన్నారా లేదా అన్న స్థాయిలో నీ ఆలోచన వెళ్ళిందంటే దేవునికి స్తోత్రం, నీకు విరోధం ఎవరి మీద లేదు. అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయనప్పుడు మనకెవరి మీద విరోధం ఉండడానికి, ఇప్పుడు ఇంకో ప్రశ్న, వాళ్ళకి నా మీద విరోధం ఉంటే వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు, నీ సంగతి నువ్వు చూసుకో, అంతే. నీకు విరోధం లేకుండా చూసుకో. దేవుడు నిన్ను గురించే నిన్ను లెక్క అడుగుతాడు తప్ప అందరి గురించి నిన్ను లెక్క అడగడు. కొంతమంది ఉంటారండి, కొన్ని కుటుంబాల్లో తల్లులు పిల్లల హృదయాల ద్వేషాన్ని నూరిపోస్తా ఉంటారు. వీళ్ళకి ఎవరి మీద ద్వేషం ఉంటుంది, ఆ ద్వేషం ఎవరికి నూరిపోస్తారు? లేకపోతే వీళ్ళకుండే ద్వేషం భర్తకు నూరిపోస్తూ ఉంటారు. కొంతమంది ఇంట్లో కుటుంబ యజమానులు ఉంటారు, వారికి ఎవరి మీద ద్వేషం ఉంటే మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అదే ద్వేషాన్ని నూరిపోస్తారు. నీకు విరోధం ఉండడానికి వీల్లేదు. నువ్వు ఇంకెవరి విషయంలో కూడా వారికి విరోధ భావం వచ్చేటట్లుగా నువ్వు ప్రవర్తించడానికి వీలు లేదు, ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది కాబట్టి. సో ప్రార్థన చేయనప్పుడు ఎవరి మీద కూడా మనకి విరోధం ఉండడానికి వీల్లేదు. అంటే అర్థము, you have to forgive, you have to forgive like Christ. యేసయ్య మనల్ని క్షమించినట్లు మనం కూడా మనకు విరోధంగా ఉన్న వారిని క్షమించాలి.
మూడవ అంశము చూడండి, ఉపవాసం ఉన్నప్పుడు లేదా ప్రార్థన చేయనప్పుడు మనలో ఉండవలసిన మూడవ అనుభవము మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనం. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖం కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. హల్లెలూయా. ప్రార్థన చేయనప్పుడు కూడా వేషధారుల వలె ఉండొద్దు అని ఆ మాట మనం చదివాము ఆ పై వచనాల్లో. ఉపవాసం ఉన్నప్పుడు కూడా వేషధారుల వలె ఉండకూడదు. ఉపవాసం ఎందుకుంటాం? ఉపవాసం ఎవరి కొరకు ఉంటాం? కొంతమంది ఉపవాసం ఉంటారు, ఉపవాసం మనుషుల కొరకు ఉంటారు. అమ్మో నేను అన్నం తినేస్తే, నేను ఉపవాసం ఉండకపోతే నాకు భక్తి లేదనుకుంటారేమో అని. ఆ ఉపవాసం వ్యర్థమే, ఆ ఉపవాసం వల్ల ఉపయోగమే లేదు. కొంతమంది ఉపవాసం ఉన్న మొహం ఇలా వేలాడేసుకొని అందరూ అడగాలి, ఏమైందండి ఏమైందండి ఏమైందండి, అంత నీరసంగా ఉన్నారా, అంత ఇబ్బంది. ఉపవాసం అండి, ఉపవాసం అండి, ఉపవాసం అండి, ఉపవాసం అండి. ఊర్లో అందరికీ వీధిలో అందరికీ తెలియాల పలానా సిస్టరు ఇవాళ ఉపవాసము ఉంది. దేవుడు అంటున్నాడు అందరికీ తెలిసేటట్టు నువ్వు ఉపవాసం చేయొద్దు, చెప్పుకోవద్దు. డబ్బా వేసుకొని దండోర వేసుకొని చెప్పుకోవద్దు. ఎవరైనా మరీ బలవంత పెడుతుంటే చెప్పు, భోజనం చేయండి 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 అంటే అప్పుడు చెప్పు, పర్వాలేదు, ఎందుకంటే నీ ఉపవాసానికి భంగం కలుగుతుంది కాబట్టి. But otherwise you don't have to make a public display of your fasting. నీ ఉపవాసాన్ని గూర్చి బహిరంగంగా అందరికీ తెలిసేటట్టు, ప్రాముఖ్యంగా మనుషుల మెప్పు కొరకు ఉపవాసం చేస్తే ఆ ఉపవాసం వలన ప్రయోజనమే ఉండదు. ఇప్పుడు ఉపవాసం చేయనప్పుడు దేవుడు చూచినట్లు చేయాలి, రహస్యమందు చూచు తండ్రికి కనబడవలెనని ఉపవాసం చేయాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఇంకొంచెం ఫ్రెష్గా ఉండాలంట, చూడ్డానికి ఎట్లా కనబడాలి, అసలు ఉపవాసం చేస్తుందా లేదా అని డౌట్ వచ్చేలాగా అంటే మనుషులకు అంత అవకాశం కూడా ఇవ్వద్దు. నీ ఉపవాసాన్ని గురించి చెప్పుకోవడానికి కూడా నువ్వు ప్రయత్నము చేయొద్దు. ఒకవేళ దేవుడు నిన్ను ప్రేరేపిస్తే నీ ఉపవాసము అనే మాటను చెప్పడం వల్ల ఇతరులకు ఇన్స్పైరింగ్ ఉంటుందంటే చెప్పు. కొంతమంది విషయంలో ఏదైనా గడ్డు సమస్యలు ఉన్నప్పుడు దేవుడు, నేను ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు దేవుడు నువ్వు వారి కొరకు ప్రార్థన చేయని చెప్తాడు. వారి యొక్క ప్రోత్సాహం కొరకు నేను చెప్తాను ఏమనంటే, I'm praying for you, మీ కొరకు ఉపవాస ప్రార్థనలో మేము మీ గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము అని. ఎందుకంటే so they will be encouraged. So దేవుని మహిమ కొరకు నువ్వు చెప్తే పర్వాలేదు, కానీ నీ మహిమ కొరకు నువ్వు చెప్పుకుంటే మాత్రం అది దేవుడు మెచ్చడు. సో ప్రార్థన చేయనప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు వేషధారుల వలె కాకుండా, మనుషులు చూడవలెనని కాకుండా దేవుడు చూడవలెననే ఉద్దేశంతో, దేవుని సన్నిధికి మన ప్రార్థన చేరవలెను అనే ఉద్దేశంతో దేవుడు వినే విధంగా యథార్థంగా మనము ప్రార్థన చేయాలి.
నీ ప్రార్థన సరైన విధానంలో ఉందా? Is your prayer honouring to the Lord? Is your prayer pleasing to the Lord? ఈ ఉదయకాల సమయంలో మనం ప్రార్థన చేయడానికి వచ్చాం. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండొచ్చండి. Maybe you have some personal prayer request. మీ వ్యక్తిగత జీవితం కొరకు మీకు ప్రార్థన అవసరతలు ఉన్నాయి. మీ కుటుంబం కొరకు మీకు ప్రార్థన అవసరతలు ఉన్నాయి. మీ బంధువుల విషయంలో కొన్ని విషయాల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారు. సంఘము అవసరతల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాము. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ప్రార్థన చేయాలి, కానీ కొంతమంది కొరకు ప్రార్థన చేయమని దేవుడు స్పెసిఫిక్గా చెప్పారండి. మన కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి, మనకి ఎవరు చెప్పక్కర్లేదు, మనమే చేసేసుకుంటాం కదండి. కష్టం రాగానే ఎవరు మనల్ని ఇన్స్పైర్ చేయక్కర్లేదు, ప్రే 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 అని ఎవరు ఇన్స్పైర్ చేయక్కర్లా. ఆటోమేటిక్గా మన అవసరతలో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేసుకుంటాం. కానీ వాక్యంలో కొంతమందిని గురించి ప్రార్థన చేయమని చాలా స్పెసిఫిక్గా యేసే చెప్పారు. ఒక్క మాట మాత్రం నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. శత్రువుల కొరకు ప్రార్థన చేయాలండి. ఎందుకంటే ఇది అందరు చేయలేరు కాబట్టి దేవుడు చెప్పాడు మీరు చేయాలని. అర్థమవుతుందండి? మీ పరలోకమందున్న తండ్రికి మీరు కుమారులై ఉండునట్లు. ఇందాక చెప్పాను ఒక మాట, ప్రభు పిల్లలు అవడం ఈజీయే, రక్షణ పొందిన ప్రతి ఒక్కరం ప్రభు పిల్లలమే. కానీ ప్రియులైన పిల్లల వలె అవ్వాలంటే వాక్యానుసారంగా జీవితాన్ని మలుచుకోవాలి, వాక్యానుసారంగా జీవితాన్ని కట్టుకోవాలి, వాక్య నియమాలను జీవితంలో పాటించాలి. అది కష్టం. ఒకవేళ రక్షణ పొందడం ఈజీ ఏమో, అమ్మో నరకంలో పడతాననే భయంతో కొంతమంది రక్షణ పొందుకుంటారు, దేవుడు మేలు చేస్తాడనే ఆశతో రక్షణ పొందుకుంటారు. రక్షణ పొందిన తర్వాత వాక్యానుసారంగా జీవితాన్ని కట్టుకోవడం, వాక్యానుసారమైన పునాదిపై ఆత్మీయ జీవితంలో కొనసాగడం చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు వాక్యం సెలవిస్తున్న మాట, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు శత్రువులను ప్రేమించుడి. శత్రువులను ఎలా ప్రేమించాలి? క్షమించడమే కష్టం అండి, ప్రేమించడం మాట వదిలేయండి అంటున్నాం కదండి. శత్రువులను క్షమించడమే కష్టం. It's so difficult to forgive, forget about loving them. ప్రేమించడం దగ్గరకు అసలు వెళ్ళొద్దండి, అంతవరకు నేను వెళ్ళలేను అసలు. అమ్మో నాకు ఇక్కడికే అయిపోతుంది, నా ఓపిక అయిపోతుంది, నాకు ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను క్షమించనే క్షమించలేకపోతున్నా అంటే దేవుడు అంటున్నాడు నువ్వు క్షమించాలి. మళ్ళీ న్యూట్రల్గా కూడా ఉండొద్దంట. చూడండి, క్షమించడం ఒకవైపు అయితే ప్రేమించడం ఇంకొక వైపు. మనం క్షమించేసి ఇక్కడికి వచ్చేసి మధ్యలో ఉంటాం, కానీ దేవుడు అంటున్నాడు ఇంకా దూరం వెళ్ళి నువ్వు ప్రేమించాలంటున్నాడు. హల్లెలూయా. It's like going the extra, extra mile. Mile దూరం వెళ్ళమంటే ఎవరైనా అడిగితే 2 మైళ్ళు వెళ్ళమన్నారు యేసయ్య, అవునా కాదా?
Go the extra mile. ఇప్పుడు శత్రువుని ప్రేమించడం అంటే ఏంటంటే it's going the extra mile. క్షమించడమే కాదు, క్షమించిన సైలెంట్గా ఉంటానండి అంటే యేసే అంటున్నాడు, కామ్గా ఉండడానికి వీలు, ప్రేమించు. నేను ఎవరైనా బాధ పెట్టారా? ప్రేమించు. అప్పుడే నా బిడ్డవని నువ్వు లోకానికి చూపించినట్లు. హల్లెలూయా. నేను ఎవరైనా నీ మీద నిందలు వేశారా? ప్రేమించు. నేను ఎవరైనా అపార్థం చేసుకున్నారా? ప్రేమించు. నేను ఎవరైనా తిట్టారా? ప్రేమించు. నిన్నెవరైనా మోసం చేశారా? ప్రేమించు. ఇప్పుడు ఎలా ప్రేమించాలి? శత్రువు దగ్గరికి వెళ్ళి I want give you hug అని చెప్పాలా? ఒక హగ్ ఇవ్వాలండి మీకు అని చెప్పాలండి? కాదు. శత్రువుని ప్రేమించడం అంటే మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాం, the best gift we can give to anyone is to pray for them. మనం నిజంగా ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళ కొరకు మనం ఏం చేయాలి? చాలాసార్లు మనం అనుకుంటే ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళకు ఒక కొత్త డ్రెస్ కొనిచ్చాలని. కొత్త డ్రెస్ మంచిదే, కొనిచ్చాలి, కొనివ్వాలి. కానీ కొత్త డ్రెస్ ఎన్ని రోజులు ఉంటుంది? అది ఆనందం ఎంతసేపు ఇచ్చేది? కొంచెమే, తాత్కాలికం. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే వారికి చికెన్ బిర్యానీ పెట్టించాలి. Okay, do it. If you want do it, just do it. కానీ అది ఎంతసేపు? ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళే వరకే. అది వెళ్ళిన తర్వాత ఇంకంతా మామూలే, అంతే కదండి. కానీ నీవు నిజంగా ఎవరినైనా ప్రేమిస్తే వారి కొరకు ఏం చేస్తావు? ప్రార్థన చేస్తావు. ఇప్పుడు యేసే చెప్తున్నారు, శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన, ప్రే ఫర్ దెమ్. ఏమని ప్రార్థన చేయాల? ప్రార్థన చేయాలండి. ఓకే, ప్రార్థన అప్పుడు కూడా నేను ప్రశాంతంగా ఉండడానికి లేదనమాట. నా శత్రువుని జ్ఞాపకం చేసుకోవాలా? ఓకే, జ్ఞాపకం చేసుకుంటా. బట్ ఏమని ప్రార్థన చేయాలి? అయ్యా వాళ్ళ కాలు ఇరిగిపోవాలయ్యా, వాళ్ళ చెయ్యి ఇరిగిపోవాలయ్యా, వాళ్ళకి వ్యాపారంలో నష్టం రావాలయ్యా, ఇలాంటి ప్రార్థనలు చేసే వాళ్ళు కూడా ఉంటారండి. ఏమని ప్రార్థన చేయాలంటే, లార్డ్ బ్లెస్ my enemies, నా శత్రువులను ఏం చేయాలి ప్రభా? దీవించు. ఆమేన్. ఎవరైనా ఉన్నారా శత్రువులు? ప్రేయర్ చేయండి ఇప్పుడే, దేవా నా శత్రువులను, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. నువ్వు ఇతరుల మీదకి ఏం వెళ్ళాలని కోరుకుంటావు అదే నీ మీదకి వస్తుంది. ఆమేన్. నా శత్రువులను దీవించు, నా శత్రువులను ఆశీర్వది, నా శత్రువులు మార్చు. ఒకవేళ నీ శత్రువులు దేవుని ద్వేషించే వ్యక్తులేమో, వాళ్ళని నిజంగా నువ్వు ప్రేమిస్తే వాళ్ళని రక్షణలోకి నడిపించయ్యా. వారిని నేను తెలుసుకోవాలి ప్రభా, వారిని దూరంగా బ్రతుకుతున్నారయ్యా, మోసపూరితంగా జీవిస్తున్నారు, వారిని నువ్వు మార్చు, వారి హృదయంలో మార్పు తీసుకురా, వారి మందిరానికి వచ్చేలాగా చేయండి, వారు పరలోక రాజ్య వారసులు అవ్వాలి, వారు యథార్థమైన నీతి కలిగిన జీవితాన్ని కలిగి బ్రతకాలి ప్రభువా అని నీ శత్రువుల మార్పు కొరకు నువ్వు ప్రార్థన చేస్తావు. నీ శత్రువుల ఆశీర్వాదం కొరకు కూడా నువ్వు ప్రార్థన చేస్తావు. మన కొరకు మనం ప్రార్థన చేసుకుంటాం, అది ఎప్పుడు చేసేదే, దాని గురించి చెప్పట్లేదు ఈరోజు. కానీ దేవుడు యేసయ్య చెప్పిన ప్రాముఖ్యమైన మాట, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయడు. ఎవరు నీ శత్రువులు? ఎవరు? కొంతమంది గుర్తొస్తున్నారు కదా మైండ్లో. కొంతమందికి ఉంటారండి పాత శత్రువులు కూడా ఉంటారు, చాలా ఫ్రెష్గా ఉంటాయి అవి కూడా. 10 సంవత్సరాల క్రితం బాధపట్టిన శత్రువులు కూడా శత్రువుల లిస్టులోనే ఉంటారు. నీ శత్రువుల లిస్టు మొత్తం ఖాళీ అయిపోయి నువ్వు క్షమించిన లిస్టు పెరిగిపోవాలి. హల్లెలూయా. నువ్వు క్షమించలేని వారంటూ ఇంకెవ్వరు ఉండడానికి వీల్లేదు. నువ్వు క్షమించిన వాళ్లే ఉండాలి నీ లిస్టులో. నువ్వు ప్రేమించే వాళ్లే ఉండాలి తప్ప నువ్వు ద్వేషించే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండడానికి వీలు లేదు. అప్పుడే ప్రియులైన పిల్లల వలె మనం ప్రభువును పోలి నడుచుకుంటాం.